అరే కొర్ర కొడకలారా, ఓ గంట సేపు నేను చెప్పించేయండి రా, పదండి. నువ్వు రారా.
శ్రీమంతం అంటే ఓ పెద్ద లిస్టే ఉంటుందండి.
చెప్పండి.
పసుపు నాలుగు కేజీలు, కుంకుమ నాలుగు కేజీలు.
రెండు చాలవా? ఇది కూడా రెండు కిలోలు.
శాస్త్రం ఒప్పుకోదండి.
శాస్త్రం షావు గారు చెప్పాడు.
అయ్యో మీరు భలేవారండి.
బాబాయ్, ఊర్లో అందరు నీ గురించి చీప్ గా మాట్లాడుతూ ఉంటే నువ్వు ఇక్కడ కూర్చొని సీమంతం లెక్కలేస్తావేంటి? ఛే, నా రక్తం అంతా కొత్త కొత్తలా ఆడిపోతుంది.
చీప్ గానా? ఏమని
చెప్పరా, నా నోట్తో నేను చెప్పలేకపోతున్నాను, చెప్పండి.
నువ్వు పెద్ద డమ్మ బుస్సుగాడు కదా.
డమ్మా బుస్సా అంటే ఏంటి?
ఏదోట్లే.
ఈ ఇంటల్లుడు కాకపోతే బడి దగ్గర పొంగడాలం కూడా కూడా పనిచేయవాడు.
పొంగడాలా? ఎవడన్నాడు?
ఎవడో ఒకళ్ళండి.
నువ్వు పెద్ద చంపిస్త్రీ గాడు అంట కదా.
చంపిస్త్రీ?
చుట్టాలు చుట్టుపక్కల వాళ్ళు చీ కొడుతున్నా సరే సిగ్గు లేకుండా చెట్టు కొట్టి పెడకలాగా అక్కడే పడి ఉన్నాడు అంటున్నారండి.
ఎందుకన్నాడు?
నాగలక్ష్మి సర్పంచ్ అయ్యాక మన ఇంటికి ఒక్కసారైనా వచ్చిందా?
వచ్చిందా?
రాలేదు కదా.
లేదు.
ఎందుకు?
బిజీ.
బిజీ కాదు, బోడి బ్రహ్మం గాడి ఇంటికి వెళ్ళటం ఎందుకని రాలేదు.
బోడి బ్రహ్మం?
అవును, బోడి బ్రహ్మం.
బానిసలాగా అక్కేమో ఎదోలా చూస్తారంట కదా మిమ్మల్ని.
బానిసా? అరే బంగారాజు, నీకు తెలుసు కదా వాళ్ళు నన్ను నెత్తిన పెట్టి చూసుకుంటారు కదరా, నువ్వు చెప్పొచ్చు కదా.
నాకు తెలుసు బాబాయ్, నాకు తెలుసు. కానీ ఊర్లో వాగే వెదవులందరూ నోర్లు మూయించాలి కదా.
ముయించాలి కదా.
ఎలా?
నేను చెప్తా. మన ఇంట్లో జరిగే సీమంతానికి ఆ ఫ్యామిలీ అంతా వారం రోజులైనా ముందు రావాలి.
అంతా రావాలంటావా?
కనీసం సర్పంచ్ నాగలక్ష్మి నైనా పట్రా, లేకపోతే వీళ్ళు చెప్పేదంతా నిజం వద్ది, నువ్వు పెద్ద ఎదవుతావు చూసుకో.
ఎదవనవును, తీసుకొస్తా చూసుకో.
అదే
చెప్తున్నా, నేనేంటి చూపిస్తా.
బాబాయ్.
బాబాయ్ నువ్వు ధైర్యంగా వెళ్ళి నాగలక్ష్మి
సాహసం చెయ్యి బాబాయ్.
పిడకలో పొంగడాలేంట్రా తెంగరవాడు నువ్వు?
అక్కా బావ పట్టించుకుంటలేదని, ఇది సర్పంచ్ అయ్యాక నా గడప తొక్కలేదని ఊర్లో అందరూ నా గురించి రకరకాలుగా అనుకుంటున్నారు.
నేను సర్పంచ్ హోదాలో చాలా బిజీగా ఉన్నాను మావయ్య.
ఊరుకోవే బిజీయా? ఈ బఫూన్ బ్యాచ్ వేసుకుని ఊరంతా తిరిగితే లేదు కానీ ఈ మేనమామ ఇంటికి రావడానికి బిజీ అంట బిజీ.
నేను బఫూనా?
నిన్ను కాదే అత్త, ఇదిగో ఈ చిడతల బ్యాచ్ ని.
నేను కాదు మీరంటే దా.
ఓ అయిన వాళ్ళందరికీ కానవని అయిపోయాను, ఊర్లో అంతా పరుగు పోతుంది. అది తలుచుకుంటే మనసు మొక్కలైపోతుంది బావా. ఏదో బతుకు ఏదో బతుకు.
ఎందుకు అంత పెద్ద మాటలు? మేము రెండు రోజులు ముందే వచ్చేస్తాం. కావాలంటే నాగలక్ష్మి వస్తుంది, తీసుకెళ్ళు.
అమ్మా నేను అల్లు. ఆ బంగారు రాజుగాడు మంచోడు కాదు, వాడు హోమాన్ని డిస్టర్బ్ చేశాడు. ఆడింటి గడప కూడా తొక్కను.
అదా నీ బాధ బావా? మన గుళ్ళో చెప్పావు కదా ఆడికే గొడవకు సంబంధం లేదని. ఆ విషయం నాగలక్ష్మి అర్థమయ్యేలా చెప్పు.
ఆ బంగారాజు వేరే విషయంలో నాకు సహాయం చేయడానికి వచ్చి వాళ్ళని కొట్టాడమ్మా. ఆ గొడవ వల్లే వాడిని పగబట్టి అటాక్ చేశారు. ఆ కారణంతో హోమం ఆగిపోయింది. నిజానికి వీడికి వాళ్ళకి ఏ సంబంధం లేదమ్మా, అంతా నా వల్లే జరిగింది.
నిజమా నాన్న?
అవునమ్మా, పాపం చాలా మంచోడు.
సరే నాన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నమ్ముతున్నా. వచ్చేసా.
భలే మాయ చేస్తావు బంగారం.
రండి రండి సర్పంచ్ గారు.
ఏంటివన్నీ?
ఏదో మా ఆనందం కోసం.
ఏంటి మావయ్య, ఎంత సర్పంచ్ అయితే మాత్రం
హెచ్చులు ఎక్కువే నీ మనవరాలకి.
మరి
ఇన్సైడ్ కామ్.
అప్పుడు గడ్డిమేటు దగ్గర అలా చేయడానికి వచ్చింది, ఇప్పుడు ఇంటికి వచ్చింది. ఏం గొడవ చేస్తుంది ఏంటో.
అక్కడ గడ్డి మేట దగ్గర గొడవ చేసిన మ్యాటర్ గుర్తు చేసుకుంటున్నాడు, ఇప్పుడు ఇంటికి వచ్చిన మ్యాటర్ గురించి మాట్లాడుతున్నాడు. మధ్యలో గుళ్ళో గో మీద కొట్టేసిన మ్యాటర్ మాత్రం తెలివిగా మర్చిపోతున్నాడు. ఏంటి లెక్క?
సారీ, యాక్చువల్గా thanks చెప్పాలి.
థ్యాంక్సా? దేనికి?
మా నాన్నకి హెల్ప్ చేసావంట కదా, అందుకే thank you.
అది ఎప్పుడు?
అదేరా, అప్పుడు మామయ్య కోసం ఊరెళ్ళి ఫైట్ చేశాను కదా, ఇప్పుడు thanks చెప్తుంది.
ఓహో.
నాగలక్ష్మి రావే.
బంగారాజు లోపలికెళ్ళనా?
నవ్విందేంటి? పడిపోద్దంటారా?
పడనివ్వను, పద.
ఏంట్రా అంతలా చూస్తున్నావు? నీకు నచ్చదు కదా.
నవ్వింది కదా.
అమ్మయ్యా, కొంచెం కలిసినట్టు ఉన్నారు బంగారం.
మొత్తం కలుస్తారు చూడవే.
ఇది కొంపల హాస్టలారా? ఆ సంపేదో మీ తాత బ్రహ్మం గారి చంపో బాబే. నువ్వు అమ్మాయి అని చెప్పి వార్నింగ్ ఇస్తున్నా. వాడు చిక్కడు దొరకడు, ఎవరిని వదలడు. చిన్నప్పుడు అమ్మాయిలతో తొక్కుడు బిళ్ళ ఆడుతుంటే ఆటే కదా అనుకున్నాం. మొక్కే వంగనిది మానే వంగునా అన్నారు నాలాంటి పెద్దలు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, సర్పంచ్ టైం వేస్ట్ చేయకు.
సడన్ గా చెప్పమంటే ఎలా చెప్పాలి? చెప్పేస్తలే. ఇదిగో, వాడు అమ్మాయిలను స్లిప్ లో క్యాచ్ పట్టినట్టు పట్టేస్తాడు. సింగిల్ గా దొరికిందనుకో కవర్ డ్రైవే, వెరీ డేంజరస్. ఇదిగో ఏ గదిలోకి తీసుకుని గడిపెట్టేస్తాడు. ఆ తర్వాత ఏదైనా జరగచ్చు తెలుసా.
అయ్యో బ్యాంక్ మామ, నా గురించి నీకు తెలీదు.
తెలీదు.
మంచిగా ఉన్నంతసేపే సర్పంచ్ నాగలక్ష్మి, తేడాలొస్తే శివంగి నాగలక్ష్మి. ఆడి బతుకు బస్ స్టాండ్ చేసేస్తా.
అదే మాడిబడి ఉండు. ఓకే, ఆల్ the best. నా బ్లెస్సింగ్స్ కావాలా? పర్లేదులే, మరి అంత పెద్దోనేం కాదు.
శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న ఖలు కుశలస్పందితుమపి.
నాగలక్ష్మి ఎక్కడుంది?
పొద్దున్నే ఎతికేసుకుంటున్నాడు ఈడు.
భలే ఉంది. ఎప్పుడు ఫైటింగ్లు తప్ప ఈ యాంగిల్ మిస్ అయ్యానమాట.
హాయ్ బంగారాజు.
హాయ్. మ్మ్, చీర బాగుంది.
Thank you.
చీరలో కూడా బాగున్నావు నాగలక్ష్మి.
కదా, thank you.
ఆ,
ఏంటి ఈరోజు ఫ్రీయా?
బంగారాజు ఫ్రీ, వెతక పనిలే పెట్టుకోడు.
ఆ. అమ్మని, ఏ చాలా పని ఉంది. ఆ, ఆ, బయలుదేరతా, బాయ్.
ఓ ఓకే ఓకే, బయలుదేరు. Bye bye. ఏయ్, ఎప్పుడు ఫోన్ లేంట్రా, ఇటండి.
ఏంటక్క?
రండి రండి, మనం ఒక గేమ్ ఆడుకుందామా?
ఏ గేమ్ అక్క?
వీరి వీరి గుమ్మడి పండు.
వీరి వీరి గుమ్మడి పండ అంటే చేతులు పట్టుకొని అటు ఇటు చూసి రూమ్లోకి వెళ్ళి. మ్మ్. ఏ నాగలక్ష్మి, వీరి వీరి గుమ్మడి పండ నాకెంత ఇష్టమో తెలుసా? నేను ఆడతా.
అవునా?
చెప్పానా ఈడు ఇంకెక్కడికి వెళ్ళడే.
ఓకే, నువ్వు కూడా ఆడు బంగారాజు.
నువ్వు నాతో ఆడవు కదా.
వీరి వీరి గుమ్మడి పండు అందరా, అది నాకు ఇష్టం. మ్మ్.
నాకు తెలుసు, నీ ఆరక్షణ లైన్ వేస్తున్నావు కదా.
ఆ? మ్మ్. మ్మ్.
One two three,
one two three. ఆ, నువ్వు పంట. ఆ, మీరు పంట.
ఏదో వేసాడు ప్లాన్.
one two three.
one two three. ఆ, నువ్వు పంట.
వయస్కాంతం అలాగే లాగేద్ది.
ఆ, నువ్వే దొంగ. ఆ, రండి రండి
అయ్.
రండి, అందరు రండి.
హలో, ఇట్రా.
ఏంట్రా?